హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు టాపిక్ ఏమరా అంటే మన త్రిబుల్ ఎం లాఫ్ట్లో నిన్న ఫ్రైడే కదా ఫ్రెండ్స్, మీకు అందరికి తెలిసిందే. మన ముందు వీడియోలో చూడండి, అంతా ఎగ్స్ అయితే పెట్టినాయి కదా. ఈరోజు అయితే అంతా చిక్స్ అయితే హ్యాచ్ అయిపోయింది ఫ్రెండ్స్. నిన్న ఆల్మోస్ట్ ఒక ఫోర్ పేజ్ అయితే చిక్స్ హ్యాచ్ అయింది. దానికన్నా ముందు మీకు ఒక న్యూస్ చెప్పాలి. ఏమరా అంటే ఈ చిక్కుని చూసినారా, నిన్న అయితే రీల్స్ అయితే చేయడం జరిగింది. చాలా మంది మా బ్రదర్ అయితే వైజాగ్ నుంచి మెసేజ్ పెట్టారు, వీళ్ళ మదర్ ఫాదర్ చూపించాను అనేసి. ఖచ్చితంగా తమ్ముడు నీకోసం అయితే చూపిస్తాను వీళ్ళ మదర్ ఫాదరు, ఓకేనా. ఇదైతే మా గురువుకి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పినాను, ఖచ్చితంగా ఇచ్చేస్తాను. ఇంకొక వన్ వీక్లో అయితే ఇది మేత అయితే తినడానికి స్టార్ట్ చేస్తుంది. దీని అయితే ఖచ్చితంగా మా గురువుకి గిఫ్ట్ ఇచ్చేస్తాను. తర్వాత చూడండి, మీకైతే ఖచ్చితంగా నేను చూడండి పీజెన్స్ని అయితే మార్నింగ్ ఫ్రెండ్స్ చూడండి, చిక్ అయితే హ్యాచ్ అయింది అది, ఓకేనా. ఇది అయితే ఒకే ఎగ్గు చేతులారా నేనే మిస్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అది పీజెన్స్ పట్టి బయట వదిలేటప్పుడు అది దాంతోపాటు వచ్చి పగిలిపోయింది, ఓకేనా. ఇదైతే ఇంకా ఎగ్స్ అయితే పెట్టలేదు, వన్ మంత్ అయిపోతా ఉంది. ఏం రీజన్ అనేది తెలియలే. సరే ఓకే, నో ప్రాబ్లం. పెట్టిండే దాన్ని చిక్స్ చూసాం ఫ్రెండ్స్, ఓకేనా. ఉండండి ఒక్కొక్క నిమిషం. ఇదే ఇదే ఫ్రెండ్స్, బెంగళూరు నుంచి మా గురువు గారు అయితే మనకు పంపించిన పీజెన్స్కి దిగిన చిక్స్ ఇది ఫస్ట్ టైము, ఓకేనా. ఇది ఎప్పుడు కానీ మనకు మంచి చేసే వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు ఫ్రెండ్స్ లైఫ్లో. చెడు చేసే వాళ్ళని <clears throat> చెడు చేసే వాళ్ళనైనా మర్చిపోవచ్చు, కానీ మనకు మంచి చేసే వాళ్ళని ఎప్పుడు లైఫ్లో గుర్తుపెట్టుకోవాలి. మీకు కూడా అదే చెప్తున్నా, ఓకేనా. నేనైతే చాలా మోసపోయాను, కాకపోతే ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నా. త్వరలోనే మీకు అందరికీ గుణపాఠం చెప్పే రోజు త్వరలోనే ఉంది, చెప్తాను కూడా, ఓకేనా. మీకైతే అప్డేట్ అన్నీ ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీకైతే చూపించడానికి అయితే వీడియో అయితే చేస్తున్నా, ఓకేనా. తర్వాత ఇక్కడ ఒకటి ఇక్కడ ఒక చిక్ అయితే హ్యాచ్ అయింది, ఓకేనా. వీళ్ళ మదర్ ఫాదర్ కావాలనుకుంటే కామెంట్ అయితే చేయండి, నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇస్తాను, ఓకేనా. ఇది అయితే ఎగ్స్ కూడా పెట్టింది. దీన్ని ఇది ఏది ఏ పేరు పెట్టింది అనేది నెక్స్ట్ అప్డేట్. తర్వాత ఇది, తర్వాత ఇంకొకటి, ఓకేనా. ఇదే ఇది అయితే కూడా ఇది కూడా వన్ మంత్ అయింది ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే పెట్టలేదు, ఓకేనా. ఏం రీజన్ అనేది మనము కనుక్కొని దాన్ని రిసాల్వ్ అయితే చేస్తాము, ఓకేనా. అదే చిక్స్ మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, వాళ్ళ మదర్ ఫాదర్ అయితే వీళ్ళిద్దరే, దుబాస్ తామ్రాల్ ఫీమేల్. ఇది కూడా మా గురువుదే, మా గురువు ఇచ్చినారు, ఫోర్ అవర్స్ ఫ్లై అయిందనేసి. Thank you గురువు, నీకు ఎప్పుడు లైఫ్లో రుణపడి ఉంటాను, ఓకేనా. చూడండి, దుబాస్ మేల్, తామ్రాల్ ఫీమేల్. ఆ చిక్కు ఒక మదర్ ఫాదర్ వచ్చేసి ఇది, ఓకేనా. నెక్స్ట్ ఇదే ఫ్రెండ్స్, ఈ పిల్లంక చూడండి, బాగా క్లారిటీగా చూసుకోండి. ఇదే మా గురువు స్టార్టింగ్ నాకు పంపించిన మేలు, పిల్లంక మేలు, ఓకేనా. దాని జత ఇదే సబ్జా, అది మా గురువు పంపించింది, ఇది మా బ్రదర్ పంపించారు. ఓకేనా? చాలా వీడియోస్ చాలా మందికి చాలా తెలియాలి ఫ్రెండ్స్, మీకు కూడా నేర్చుకోవాలి. దయచేసి ఎవరైతే పీజెన్స్ని నమ్మకం లేని చోట కొనొద్దండి, కొనేసి అమౌంట్ అయితే లాస్ చేసుకోవద్దండి. ఓకేనా? ఓపిక్గా తెలిసిన వాళ్ళ దగ్గర మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ మీ రిలేటివ్స్ ద్వారా కానీ తెలుసుకోండి. ఓకేనా? చాలామంది పిల్లోళ్ళు చూసినాను తెచ్చి అన్న ఫ్లై అవ్వడం లేదు, pigeons two thousand three thousand ఇస్తున్నారు కానీ పీజెన్స్ అయితే ఫ్లై అవ్వడం లేదని చెప్తున్నారు. ఓకేనా? వాళ్ళకందరికీ ఏమరా అంటే నా తరపు నుంచి రిక్వెస్ట్ ఏమరా అంటే మీరు మీకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అయితే పర్చేస్ అయితే చేసుకోండి. ఓకేనా? ఊరికే వేస్ట్ చేసుకోవద్దండి లైఫ్ని, పీజెన్స్ని వేస్ట్ చేసుకోవద్దండి. తెచ్చి ఊరికే రిజల్ట్ లేని పీజెన్స్ని పెట్టుకున్నా మనకి అమౌంట్ వేస్ట్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరు don't worry, నాకు నాకు తెలిసినంత వరకు అయితే నేను ఈ టోర్నమెంటు తర్వాత అయితే ప్రతి ఒక్క మన సబ్స్క్రైబర్స్కి అడిగిన వాళ్ళకి ఖచ్చితంగా అయితే పీజెన్స్ని సేల్ చేస్తాను. ఓకేనా? అతి తక్కువ ధరలో అందించడానికి అయితే ప్రయత్నిస్తాను. అంటే మనం వాళ్ళలాగా వీళ్ళలాగే హై కాస్ట్ కాకుండా నార్మల్గా మా గురువు నేర్పించింది నాకు ఒకటే, మనం చెడిపోయినా పర్వాలేదు అవతల వాళ్ళు బాగుపడాలి అనేది నేర్పించారు. కాబట్టి నేను కూడా మీ మన సబ్స్క్రైబర్స్ కోసం మంచి మంచి పీజెన్స్ని తయారు చేసి బయట నుంచి ఏం తెచ్చి మీకు ఇవ్వను ఫ్రెండ్స్. ఓన్లీ మన లాఫ్ట్లో బ్రీడ్ అయిన పీజెన్స్ని బ్రీడ్ చేసి ఓకే మనకు మంచిది అని మంచిది అనిపించింది, ఓకే మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వచ్చు, ఓకే నమ్మకంగా ఇవ్వచ్చు అనే పీజెన్స్ నాకు అనిపిస్తే మీకు ఖచ్చితంగా నేను పంపిస్తాను ఫ్రెండ్స్ తక్కువ ధరలోకి. ఓకేనా? చాలా ఈరోజు క్లైమేట్ అయితే బాగాలేదు ఫ్రెండ్స్, క్లైమేట్ హెవీ చూడండి. ఒక ఇప్పుడు ఈ మధ్యలో అయితే క్లైమేట్ అయితే సరిగా లేదు. ఓకేనా? మంచు ఒక ఎయిట్ థర్టీ ఎయిట్ వరకు పడతా ఉంది కాబట్టి పీజెన్స్ని కొంచెము మార్నింగ్ వాటర్ హీట్ వాటర్ కొద్దిగా హీట్ వాటర్ ఇవ్వండి. ఓకేనా? కేర్ఫుల్గా చూసుకోండి ఫ్రెండ్స్, క్లైమేట్ వచ్చేసి సరిగా లేదు. ఓకేనా? మన ఇంట్లో మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో పీజెన్స్ వాటికి వచ్చి నోరు ఏమి ఉండదు కాబట్టి కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి మీరు. చూడండి ఫ్రెండ్స్, అంతా లోపల అన్ని చిక్కు చిక్స్ హ్యాచ్ అయినాయి కాబట్టి మొత్తం డోర్ దగ్గర వెయిటింగ్, డోర్ తెరిస్తేనే వెళ్ళిపోతుంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఆ బోన్లు వేయండి చూసినారా, వీడు వచ్చేసి ఒక్కరిని కూడా ప్రశాంతంగా పెట్టాడు ఫ్రెండ్స్. వీడు ఎంతసేపు హెవీగా అందరిని సతాయిస్తూ ఉంటాడని బోన్లో పెట్టేస్తాను. కొద్దిసేపు తర్వాత వదిలేస్తాను ఫ్రెండ్స్. చూడండి మీకే లైవ్లో చూపిస్తా ఒక సెకండ్. చూడండి వదిలినా కొంచెంసేపు ప్రశాంతంగా ఉంటాడేమో చూడండి, అందరినీ సతాయిస్తూ ఉంటాడు పోయి. ఓకే ఫ్రెండ్స్, మంచి <clears throat> మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసినందుకు అందరికీ thanks friends. ఓకేనా? ఇంకా కూడా సపోర్ట్ చేయాలి మీరు. ఓకేనా? మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాను. ఓకేనా? త్వరలోనే మీ ముందుకు మంచి మంచి వీడియోలతో ముందుకు వస్తాను. పార్ట్ వన్ మా గురువుది వీడియో చూశారు కదా, పార్ట్ టూ కూడా వస్తుంది త్వరలోనే. ఓకేనా? మంచి కంటెంట్తో అయితే మీ ముందుకు వస్తాను. Okay, bye friends.